ఈ రోజుల్లో చాలామంది కొన్ని కొన్ని కారణాల వల్ల ప్రయత్నం అనేది చేయకుండా ఉంటున్నారు. ఎందుకు? మానసికంగాను, శారీరకంగాను, ఆర్థికంగాను చాలామంది నష్టపోయి, మోసపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. నమ్మిన వ్యక్తి మోసం చేయటం అలా. అలాంటప్పుడు మనం ప్రయత్నం అనేది చెయ్యాలి. మనకొచ్చింది ఏ రకమైన సమస్య అననేది మనం తెలుసుకొని దానికి తగ్గట్టు ప్రయత్నం చేయాలి. ఒకసారి ఓడిపోయినా పర్లేదు, మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తే దానివల్ల మనం ఏదో ఒక రోజు ఖచ్చితంగా మనం అనుకున్న సమస్యని దాటి ముందుకెళ్ళి సంతోషాన్ని చూడగలం. సమస్య వచ్చిందని ఒక గదిలో కూర్చొని ఏడుస్తూ ఉండలేం కదా! అది ఏ రకంగా వచ్చింది అని అనేది తెలుసుకొని అక్కడి నుంచి మనం మన సక్సెస్‌కి తొలి మెట్టు వేసుకొని ముందుకు వెళ్ళాలి. ఇదే కదా జీవితం.